హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు బీరకాయ కూర ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా బీరకాయ కర్రీకి కావాల్సిన పదార్థాలు, నేను బీరకాయ కూర ఎలా చేస్తాను అనేది మొత్తం అంతా ఈ వీడియోలో ఉంటుంది. చూడండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చాలామంది బీరకాయ కూరను చింతపండు వేసి పులుసుగా పెట్టుకుంటారు, కొంతమంది బీరకాయ పచ్చడి అయితే చేసుకుంటారు. సో నేను అలా కాదండి, నేను వేరేగా చూపిస్తాను మీకు. నేను చేసే బీరకాయ కర్రీకి అంత చికెన్ మసాలానే ఉంటుందండి, సూపర్ టేస్ట్ ఉంటుంది ఇలా చేసుకుంటే బీరకాయ కూర. ఇంకా వచ్చి చపాతీలేకి, ఇంకా దోశలేకి, జొన్న రొట్టెలేకి చాలా బాగుంటుంది నిజంగానే. ఒకసారి ట్రై చేయండి, మీరు ట్రై చేస్తే తెలుస్తుంది. ఇంకెందుకు ఆలస్యము, ఇంకా బీరకాయ కూర ఎలా చేసుకోవాలి, ఇంకా వాటికి ఆ కూరకి ఏమేం పదార్థాలు వేస్తాను అనేది కూడా మీకు చూపించేస్తాను, చూసేయండి. బీరకాయ కర్రీకి కావలసిన పదార్థాలు: ఎర్రగడ్డ, వెల్లుల్లి, అల్లం, చెక్క లవంగాలు, తర్వాత కారం పొడి, ధనియాల పొడి, పసుపు. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఈ విధంగా కొబ్బరి, అల్లము, ఇంకా వెల్లుల్లి, ఉల్లిపాయలు, చెక్క లవంగాలు ఇవన్నీ వేసి మిక్సీలో బాగా రుబ్బుకుందాము. బీరకాయ కర్రీకి ముందుగా బీరకాయలు తీసుకొని పైనున్న పొట్టునంతా ఈ విధంగా తీసేసి, తర్వాత బీరకాయ చేదుగా ఉందా లేదా అనేది టేస్ట్ చేసుకోవాలండి. ముందు చేదుగా ఉంటే కూర అస్సలు బాగుండదు. అందుకనేసి మనం ఏం చేయాలంటే ఒక ముక్క తినాలి. చాలా బాగుంటుందండి పచ్చి బీరకాయ అయినా కూడా, బాగా తీయగా సూపర్ టేస్ట్ ఉన్నది. ఇంకా ఇలా బీరకాయల్ని కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా 3 టమాటాలను కట్ చేసుకోవాలి, ఒక ఉల్లిపాయని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని ఈ విధంగా మిక్సీలో కారం రుబ్బుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇట్లా గిన్నె పెట్టుకోవాలి. తర్వాత 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకోవాలి, తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ బాగా చిట్పట అన్న తర్వాత ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. కూర అంటే కూరే కాదు, పచ్చడి అంటే పచ్చడే కాదు అన్నట్టు మనము ఏదైనా వెరైటీగా అనుకొని చేసుకోవచ్చు, ఏదైనా కూడా ఒకటే అనుకోకుండా. తర్వాత టమాటాలు వేసుకోవాలి.
టమాటాలని బాగా మెత్తగా వేయించుకోవాలి, ఎందుకంటే దీంట్లో చింతపండు వేయం కాబట్టి. ఇంకా టమాటాలే కదా వేసేది, అందుకనేసి బాగా మెత్తగా ఉడికించుకుంటే ఈ బీరకాయకి బాగా పడతాయి. ఈ టమాటాలు బాగా ఉడికిన తర్వాత బీరకాయలు అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెము సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడే వేసుకోవాలండి సాల్ట్, ఉప్పు మొత్తం ముక్కలకు పట్టేటట్లుగా. ఇలా ఉప్పు వేసుకొని మొత్తం బాగా ఇలా మిక్స్ చేసుకొని
ఈ విధంగా వేయించుకున్న తర్వాత ధనియాల పొడి, కారం పొడి, పసుపు ఇవన్నీ వేసి బాగా వేయించుకోవాలి కొద్దిసేపు. ఈ chicken మసాలా బీరకాయ కూరకు పెట్టి చేసి చూడండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ధనియాల పొడి, కారం పొడి వేసుకున్నాక మనం కొట్టి పెట్టుకున్నాం కదా మిక్సీలో, ఇవన్నీ వేసుకొని బాగా ఇట్లా కలగ తిప్పుకోవాలి. అంత మసాలా బాగా ఉడికిన తర్వాత కావాల్సిన నీళ్ళు పోసుకొని ఫైనల్గా అయితే బీరకాయ కర్రీ రెడీ అయింది. ఇంకా కొంచెము కొత్తిమీర కూడా వేసుకున్నా చూడండి.